యువతులు ఉన్నారు, మీరు చెప్పండి, రాష్ట్రం మొత్తం మీదుగా చూసుకుంటే ఎంతమంది యువతులు ఉంటారు?
ఇప్పుడు మేడం మేడం చాలా అంటే మగవాళ్ళతో రాజకీయాల్లో మగవాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం ఆడవాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉండొచ్చు.
ఉమ్,
కానీ ఇప్పుడు మా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సూర్యచందనారెడ్డి గారు అని చెప్పేసి ఆమె కూడా మహిళా సంఘ ఒక రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం కొట్లాడింది, మహిళల కోసం కొట్లాడుతుంది, విద్యార్థుల కోసం కొట్లాడుతుంది, వాళ్ళ ఉమెన్స్ హాస్టల్కి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా తను ప్రస్తావన చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అంటే అవకాశాలు మనం అందిపుచ్చుకోవడంలో ఉంటుంది.
ఉమ్. అంటే అవకాశాలు అందిపుచ్చుకోవాలి అన్నా కూడా ముందు అసలు అవకాశం ఇవ్వాలి కదా.
ఇవ్వాలి
ఆ అవకాశాలు అనేవి రాజకీయాల్లో ఆడవాళ్ళకి ఎంతవరకు ఉంటాయో తెలియదు. ఇది మళ్ళీ పక్కదారికి వెళ్తుంది. మీదంతా మెయిన్ వచ్చి స్టూడెంట్కి సంబంధించిన వింగ్ కాబట్టి అసలు స్టూడెంట్ వింగ్ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉంటుందంటారు అసలు ఫస్ట్?
అంతే మేడం. మేడం పర్టికులర్గా స్టూడెంట్కి ఏజ్ అనేది ఏదైతే ఉంటుంది మేడం, 10వ తరగతి దాటిన తర్వాత నుంచి ప్రత్యక్ష విద్యార్థి రాజకీయాల్లో తిరగవచ్చు.
ఓకే.
దానికి మేము ఎస్ఎఫ్ఐ కానీ, ఏబీపీ వాళ్ళు కానీ, ఎన్ఎస్ఏ కానీ ఎవరైనా వాళ్ళకు మెంబర్షిప్ ఇస్తారు. సిస్టమ్ వ్యవస్థతో పాటు వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. పర్టికులర్ ఏజ్ అంటూ ఏముండదు మేడం, మనకు ఆ ఫీల్డ్లో చేయాల్సినంత పరిస్థితి వచ్చేంత వరకు మనం అందులో పనిచేస్తాం. ఆ తర్వాత అప్గ్రేడేషన్, ఇప్పుడు నేను యూత్ ఎన్ఎస్ఏగా స్టేట్ సెక్రటరీగా పనిచేస్తున్నా. మా దాంట్లో 31 ఏజ్ రిలాక్సేషన్. ఆ తర్వాత యూత్ కాంగ్రెస్కి వెళ్ళిపోవాలి. అక్కడ యూత్ కాంగ్రెస్లో ఆ రోజు ఆ పరిస్థితులకు తగ్గట్టు రాష్ట్ర పదవి వస్తుండొచ్చు. మనం పనిచేసే దాన్ని బట్టి మనకు అవకాశం అనేది దొరుకుతుంది.
అంటే రాజకీయాలలో ఈ